అమ్మా నాన్న ప్రేమలో ఉన్న తేడా. నువ్వు నేను పెళ్లి చేసుకుని ఒకటయ్యాం, పిల్లల్ని కన్నాం. నువ్వు తల్లివయ్యావు, నేను తండ్రి అయ్యా. నువ్వు పిల్లల ఆలనా పాలనా చూసుకుంటే నేను పనిలో బయట కష్టపడ్డా. నువ్వు అమ్మ చేతి గోరుముద్దవయ్యావు, నేను సంపాదించే నాన్నగా ఉండిపోయా. పిల్లలకి దెబ్బ తగిలితే ఆప్యాయంగా నువ్వు దగ్గరికి తీసుకుని ప్రేమమూర్తివయ్యావు. నేను జాగ్రత్త చెప్పి చేదస్తపు తండ్రినయ్యా. పిల్లలు తప్పు చేస్తే నువ్వు వెనకేసుకొచ్చావు. నేను కోపంతో మందలిస్తూ పిల్లల్ని అర్థం చేసుకోలేని తండ్రినయ్యా. పిల్లల సంతోషంలో నువ్వు ఒక మంచి మిత్రుడు అయ్యావు. నేను మందలించడం వలన కోపిష్టి తండ్రినయ్యా. నీ కన్నీళ్లలో పిల్లలు ప్రేమను చూశారు, కానీ నా ప్రేమలో కోపాన్నే చూశారు. నువ్వు చందమామలాగా చల్లగా కనిపిస్తావు, కానీ నేను మండే సూర్యుడిలా కనిపిస్తా. పిల్లలు నన్నెప్పుడు మందలించే తండ్రిగానే చూశారు. తండ్రి పిల్లల్ని ఎప్పుడూ గొప్ప స్థానంలో ఉంచాలనుకుంటాడు. అయినా తండ్రి ఎంత చేసినా పిల్లలకు మాత్రం తండ్రి ఎప్పుడూ రెండో స్థానంలోనే ఉంటాడు.